ఈ యొక్క హైదరాబాద్ కార్పొరేషన్ ఏదైతే ఉన్నదో GHMC, ఒరిజినల్ GHMC మూడు కార్పొరేషన్ చేసి ఇది మీకు ఇది నాకు అని ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక అండర్స్టాండింగ్ వచ్చారు కాబట్టి ఈ రోజు రాజేంద్ర నగర్ గాని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మజ్లిస్ డామినేటెడ్ ఏరియా గాని ఈ యొక్క ఇది పెద్దగా అవుతున్నప్పటికీ పక్కన అవుతున్నటువంటి రెండు కొత్త కార్పొరేషన్ చిన్నగా అవుతున్నప్పటికీ అక్కడ 79 ఉంటాయి, ఇక్కడ 150 పైన ఉంది. ఇక్కడ డివిజన్స్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉంటుంది. అయినప్పటికీ కూడా కనీసం చేసినప్పుడు ఈ మూడు కార్పొరేషన్ సమానంగా చేయొచ్చు. అది కూడా చేయకుండా ఇది మజ్లిస్ పార్టీ కోసం, మజ్లిస్ పార్టీ కట్టబెట్టడం కోసం ఈ యొక్క కార్పొరేషన్ GHMC ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి ఈ రోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి, అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి పోలింగ్ ఎలక్షన్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి మజ్లిస్ పార్టీ సహకారం అందిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కార్పొరేషన్ సంబంధించి ఏర్పాటు లేక ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి విధి విధానాలను వయలేట్ చేయడం నెంబర్ 1. నెంబర్ 2, సెన్సెస్ సంబంధించినటువంటి డీజీ ఇచ్చినటువంటి విధి విధానాలను నామినేట్ చేసి దేశంలో ఎక్కడ లేకుండా ఇక్కడ ఒక్క దగ్గరనే వయలేట్ చేశారని చెప్పి మనం చేస్తున్నాం.